ఎంకేటీవీ వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ కూడా ఉత్సాహం కలగడానికి ఈ రోజున ఒక చక్కని విషయంతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. ప్రధానంగా చాలామంది మేము ఎన్నో రకాల పూజలు చేసామండి, ఆ దేవుని పూజ చేసామండి, మా అమ్మాయికి వివాహం అవ్వలేదు, మేము ఈ పూజ చేసామండి, మాకు అన్ని అప్పులు అయిపోయాయి, మేము ఇంకో దేవుని పూజ చేసామండి అని చెప్తూ ఉంటారు. అయితే ఏ దేవుడికి ఎన్ని పూజలు చేసినా ప్రధానంగా కావాల్సింది ఏమిటయ్యా అంటే, మీరు ఏం చేస్తున్నారు, మేము చేసేసాం మా పాపం పోయిందని కాదు, ఎవరితో చేయిస్తున్నారు, ఎలా చేయిస్తున్నారు. ఇప్పుడు చాలామందికి ఏదో చిన్న రోగం ఉంటుంది, ఓ డాక్టర్ దగ్గరికి వెళ్తారు తగ్గదు, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తారు తగ్గదు. కానీ మీరు అందరూ తెలుసుకోవాల్సినవి ఏమిటయ్యా అంటే, దానికి సరైనటువంటి వైద్యుడు ఎవరు అనే విషయాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ప్రధానంగా ఎవరికైనా ఏ రకమైన ఇబ్బందులున్నా, ఏ రకమైనటువంటి బాధలు పడుతున్నా, అప్పులున్నా, లేదా మీరు అనుకున్న పనులేవి కూడా సకాలంలో పూర్తవ్వట్లేదన్నా, లేదా ఏదైనా వ్యాపారంలో ఒడిదుడుకులు ఉన్నాయన్నా, ఇవన్నిటికీ ఒక చక్కని పరిష్కారాన్ని మన వేదాలు చక్కగా వివరించబడ్డాయి. మనకి నాలుగు వేదాలు ఉన్నాయి, అందరికీ తెలుసు. అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. ఈ నాలుగు వేదాల్లో సారమంతా కూడా చక్కగా ఏం చెప్పారట ఆ భగవద్గీతలో శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అనేటువంటి ఆ శ్లోకాన్ని చెప్పాడు. ఎవరైతే భగవంతుడు నిరంతరాయం కూడా చక్కగా అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే, ఎవరైతే నాయందు చక్కగా విశ్వాసాన్ని ఉంచి పూజలు చేస్తారో లేదా ప్రార్థనలు చేస్తారో వాళ్ళ యొక్క యోగక్షేమాలన్నీ కూడా నేను చే చూసుకుంటాను అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్పాడు. కాబట్టి ఈ నెలలో మీకు శ్రావణ మాసంలో కృష్ణాష్టమి రోజున ఆ కృష్ణుణ్ణి కనుక మీరు చక్కగా పూజించగలిగితే, ఆ కృష్ణుణ్ణి అష్టోత్తరనామాలతో అర్చించి వెన్నలాంటిది కనుక పెట్టగలిగితే ఈ నెలలో మీరు అనుకున్న ప్రతి పని కూడా పూర్తవుతుంది. వ్యాపారాల్లో విస్తృతమైన లాభాలను పొందుతారు. చక్కగా అందరూ కూడా మీ మాటలు వింటారు. ప్రధానంగా కావాల్సింది ఏమిటయ్యా అంటే, మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు మనం అవతల వాళ్ళు మన మాట వినాలి. ఆ మాట వింటే అటువంటి పని చక్కగా పూర్తవుతుందని చెప్పి చెప్పడం పెద్దలు చెప్పారు. కనుక ప్రధానంగా మనం ఈ యొక్క కృష్ణాష్టమి రోజున కనుక ఈ యొక్క కృష్ణుని పూజ చేసుకుంటూ మనం అనుకున్నటువంటి చక్కగా కృష్ణుని పూజ చేసి ఆయన యొక్క వెన్నని ఆయనకి నైవేద్యం పెట్టి కనుక ఆ వెన్నని ఎవరైతే తింటారో, ఇది చాలా రహస్యమైన విషయం. కృష్ణుడికి వెన్నని నివేదనగా చేసి కనుక ఎవరైతే ఆ వెన్నను సాయంత్రం పూట తింటారో వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయని చెప్పి మనకి ఈ వేదాల సారంగా చెప్పబడింది. కాబట్టి భక్తులందరూ కూడా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా గమనించవలసిన విషయం ఏమిటయ్యా అంటే, కృష్ణుడు మీకు చాలా దగ్గరగా మిగతా అన్ని మతాలకి కూడా కృష్ణుడే మూలాధారం. కావాలంటే మీరు క్రీస్తు, కృష్ణుడు ఇలా ఏదున్నా కూడా కృష్ణతత్వం మీదే ఆధారపడి ఉన్నాయి. కాబట్టి కృష్ణతత్వంతో ఆధారపడి మిగతా మతాలన్నీ కూడా ముందరికి వెళ్తున్నాయి. మీకు విషయం ఏమిటయ్యా అంటే, మనం ప్రతి వాళ్ళు కూడా నిత్యము సంధ్యావందనాది పూజలన్నీ కూడా చేసుకోవాలి. మనం మూడు పూట్లే మన హిందూ సాంప్రదాయంలో పెడితే ఈ యొక్క మిగతా మతాల వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకున్నారు. తీసుకుని వాళ్ళు ఐదు పూటలు చేస్తున్నారు. మీకు తెలుసా మతం ఏదో, వాళ్ళు ఐదు పూట్లా చేస్తున్నారు. కానీ మనలో ఏమిటయ్యా అంటే శుచి శుభ్రత అనేది ముఖ్యం. కాబట్టి చక్కగా స్నానం చేసి ఎవరైతే కృష్ణాష్టమి రోజునో లేదా ఏ రోజైనా కానీ చక్కగా కనుక వాళ్ళు శుచిగా ఉండాలి. స్నానం చేసి చక్కని వస్త్రాలను ధరించాలి. ధరించి మడిగా శుచిగా నీళ్లు పట్టుకోవాలి. పట్టుకుని దేవుడికి పూజ చేయాలి. ఈ విధంగా చిత్తశుద్ధిగా పూజ చేయమని చెప్పడం జరిగింది. ఏదో చేసేసాం, మన పనులు అయిపోయాయి, ఆ పంతులు గారు డబ్బులు ఇచ్చేసాం, లేదా పూజారి గారికి ఆ గుళ్ళో అర్చన చేయించేసాం, ఈ గుడికి వెళ్ళొచ్చేసాం, మన పనులు అయిపోతాయి కాదు. ముందర మీకు కావాల్సింది ఏమిటయ్యా? చిత్తశుద్ధి కావాలి. చిత్తశుద్ధితో ఒక్క శ్లోకాన్ని మీకు వచ్చిన శ్లోకం తప్పులు లేకుండా ఏది చెప్పినా కూడా భగవంతుడు మీ యందు అనుగ్రహాన్ని ఇస్తాడు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. కావున ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటయ్యా అంటే, ప్రధానంగా మీకు అనుకున్న పని అనుకున్న విధంగా పూర్తవ్వాలి, మీ అప్పులన్నీ కూడా తీరిపోవాలి, పది మంది మీ మాట వినాలి, అన్ని విషయాల్లోనూ కూడా మీకు చక్కని మంచి ప్రతిభ కలగాలి, లేదా మీ విద్య మీ పిల్లలు బాగా చదువుకోవాలి, మీ పిల్లలు కూడా మంచి ఉద్యోగంలో సెటిల్ అవ్వాలి, విదేశాల్లో ఉన్నటువంటి మీ పిల్లలు ఇంకా ఉన్నతిని సాధించాలి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ ఆరోగ్యంగా ఉండాలి. ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు ఆలోచించుకోవడం వల్ల ఉపయోగం లేదు. వాటికి ఏమిటి? మనస్ఫూర్తిగా అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే, చక్కగా భగవంతుడిని ప్రార్థన చేయండి. ఆ భగవంతుడే మీకు చక్కని ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇస్తాడు. అంతేగాని నాలుగు గుళ్ళకి వెళ్ళాం, నాలుగురికి పూజ చేసాం అలా కాదు. ఏదైనా ఒక దేవుణ్ణి చక్కగా నమ్ముకోండి, ఆయనకి చక్కగా మీ యొక్క బాధలన్నీ కూడా చెప్పుకోండి. ఆ బాధలన్నీ కూడా తప్పకుండా తీరి సుఖ సంతోషాలతో ఉంటారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య స్వమస్తి నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.